నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో కొనసాగుతున్న శరదీయ శరన్నవరాత్రి ఉత్సవాలు. అమ్మవారు నవరాత్రులలో ఒక్కో రోజు ఒక్కో శక్తి రూపిణి అవతారంలో దర్శనమివ్వనున్నారు. రెండవ రోజు బ్రహ్మచారిణి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్న అమ్మవారు ఈ రోజు అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించారు అర్చకులు.
మహాశ్రీమాత్రే నమః. యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చదువుల తల్లి కొలువైన బాసరా క్షేత్రంలో శారదీయ శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు కనుక అమ్మవారికి పూజించినట్టయితే, అమ్మవారిని స్మరించినట్టయితే మంచి విద్యాబుద్ధులు కలుగుతాయి. అదేవిధంగా అమ్మవారికి ఈరోజు పులిహోర నైవేద్యాన్ని చూయించి అమ్మవారికి నమస్కరించి ఓం శ్రీమాత్రే నమః అని అంటే కూడా చాలు, అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీర్వచనం కలుగుతుంది. ఈ క్షేత్రం లోపల అమ్మవారు నవరూపాల్లో దర్శనమిస్తారు. ఈ ఉత్సవాలు అశ్విని శుద్ధ ప్రతిపద నుండి దశమి వరకు ఉత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా ఆలయం లోపల జరుపబడతాయి. వైదిక కార్యక్రమాలు కూడా చాలా నియమనిష్టలతో జరుగుతాయి. అర్చక వేద పండితుల సహాయకంతో అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు ఆలయం లోపల జరుపబడతాయి. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాము. ఓం ఐం సరస్వతి నమః.